హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our Vidya's cookery. ముందరగా అందరికీ భోగి పండగ శుభాకాంక్షలండి. ఈ భోగి పండగ మీ అందరికీ మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాల్ని, భోగభాగ్యాల్ని కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఛానల్లో ఈజీగా భోగి పండగకి ప్రిపేర్ చేసుకునే కట్టు పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందరగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ దాకా బియ్యాన్ని తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా పెసరపప్పుని కూడా తీసుకోవాలండి. దీనికి ఎగ్జాక్ట్ మెజర్గా అర గ్లాస్, పావు గ్లాస్ ఇలా ఏమీ అవసరం లేదండి. Just one is to one రేషియోలో పెసరపప్పు బియ్యాన్ని తీసుకుని ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. హోటల్ స్టైల్లో మనకి ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది అండ్ రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఏం పోసి నానబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ కరివేపాకుని కూడా ముందరగానే వాష్ చేసుకోవాలి. ఒక కుక్కర్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. మనకి బటర్ వేసుకున్న నెయ్యి వేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. దీనిలోకి ఆయిల్ టేస్ట్ అంత బాగోదు. సో బటర్ వేసుకున్న తర్వాత ఇది కరిగిన తర్వాత మనం దీనిలో పోపు దినుసులు అంటూ వేరే ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఒక జీలకర్ర వాడుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఒక పది గింజల దాకా మిరియాలు వేసుకోవాలండి. మిరియాలని ఎక్కువ కారంగా ఉంటుందని క్రష్ చేయకుండా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. ఒక రెండు ఎండు మిరపకాయలు కట్ చేయకుండానే వేసుకోవాలి, కారం రాకుండా ఉంటాయి. అండ్ ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకుని మనం ఈ పోపులోనే ఒక రెండు నిమిషాల పాటు సాట్ చేసుకుని వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత మాత్రమే మనం ముందరగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పుని ఇందులో వేసేసుకుని వేగించుకోవాలి. చాలామంది ముందరగానే బియ్యం పెసరపప్పు వేగించి తర్వాత వాష్ చేస్తారండి. అలా అయినా చేసుకోవచ్చు, బట్ ఇలా చేయడం వల్ల కూడా టేస్ట్ ఏమీ మార్పు ఉండదు. మనకి ఈజీగా మెస్ లేకుండా త్వరగా అయిపోతుంది. పెసరపప్పు బియ్యాన్ని ఈ నెయ్యిలో వేసేసి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయి మనకి వేగినట్టు మంచి ఎరోమా వస్తుందండి. ఎరోమా వచ్చిన తర్వాత మనం వన్ is to three రేషియోలో వాటర్ తీసుకోవాలి. మనం పెసరపప్పు బియ్యం కలిపి రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ పడతాయండి. ఏ గ్లాస్తో అయితే అది కొలుచుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని తీసుకోవాలి. ఆరు గ్లాసుల వాటర్ మనం ఇందులో వేసేసుకుని తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి వేగించినప్పుడు పెసరపప్పు బియ్యం కుక్కర్కి కొద్దిగా అంటుకుంటుందండి తడి మూలన. ఒకసారి బాగా కలపడం వల్ల మొత్తం మనకి కుక్ అయ్యేటప్పుడు ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ మాడిపోకుండా ఉంటుంది.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఈ వాటర్ని మనం ఉప్మాకి ఎలా అయితే బాయిల్ రానిస్తామో అలా బాయిల్ వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ పెట్టుకోవాలండి. ముందరే పెట్టేస్తే అన్నం చట్టు పడిపోయినట్టు అయిపోతుంది. సో ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత మనం ఈ కుక్కర్ని లిడ్ పెట్టుకుని విజిల్ రానిచ్చుకోవాలి. చూసారు కదా, వేగినట్టు మనకి పప్పు బియ్యం తెలుస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరుగొచ్చేసిన తర్వాత నీళ్ళు ఎక్కువ పోసాం కాబట్టి కుక్కర్ పొంగిపోకుండా ఉండడం కోసం నేను ఒక టేబుల్ స్పూన్ బాగా కడిగేసి వేస్తున్నానండి. ఇలా ఒక స్టీల్ స్పూన్ కానీ ఏదైనా కుక్కర్లో మూత పెట్టినప్పుడు వేయడం వల్ల కుక్కర్ పొంగదు. ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసి దీన్ని మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. పైన చూసారు కదా, రెగ్యులర్గా మనం వాటర్ ఎక్కువ పోస్తే బాగా పొంగిపోతుందండి. బట్ స్పూన్ వేయడం వల్ల మనకి ఎక్కువగా పొంగదు. మనం ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఆ స్పూన్ని బయటకు తీసేయడమే. ఇప్పుడు దీనిలో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, గట్టిగా తినే వాళ్ళైతే వాటర్ వేసుకోవాల్సిన లేదు. బట్ ఇందులో పెసరపప్పు వేయడం వల్ల మనకి తొందరగా గట్టిపడిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని పలుచగా ఉంచుకోవడం వల్ల మనకి తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ భోగి పండక్కి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ కట్టు పొంగల్ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. భోగి పండగ శుభాకాంక్షలతో ఈరోజు ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you for watching.